హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను లావణ్యని. ఇక్కడ వచ్చేసి నేను paneer curry అయితే ప్రిపేర్ చేశాను. సేమ్ రెస్టారెంట్లో ఎలా ప్రిపేర్ చేశారో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ paneer అయితే తీసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను క్యూబ్స్ లాగా. అలాగే ఇక్కడ క్యాజు నట్స్, డ్రై చిల్లీస్ అనేది మనం వాటర్లో వేసి ఇలా నానబెట్టుకున్నాను. అలాగే టూ ఆనియన్స్, వన్ టమాటో తీసుకున్నాను. ఇక్కడ వన్ ప్యాన్ తీసేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను కసూరి మేతి యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం paneer అనేది ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సో అలాగే నేను హాఫ్ స్పూను టర్మరిక్ పౌడర్ అంటే పసుపు యాడ్ చేశాను. సో ఇప్పుడైతే paneer ముక్కలను అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. సో స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి paneer ముక్కల్ని. సో ఇలా కసూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది paneer కర్రీకి. సో మీరు కూడా తప్పకుండా యాడ్ చేసుకోండి కసూరి మేతి అనేది, మిక్స్ మిస్ చేయకండి, ఓకేనా. ఇప్పుడైతే paneer అయితే మనకి ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే కడాయిలో మనము ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. సో ఆనియన్స్ను నేను టమాటో కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. నేను ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక టమాటో అయితే యాడ్ చేస్తాను. వన్ టమాటో తీసుకున్నాను, టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ నెక్స్ట్ ఇక్కడ నేనైతే కర్డ్ అయితే తీసుకున్నాను నేను టూ టేబుల్ స్పూన్స్. అలాగే దీంట్లో అయితే మసాలా అని మసాలా అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడైతే one spoon ginger garlic paste, half spoon పసుపు అయితే యాడ్ చేశాను. మసాలా అనేది ఇక్కడే ప్రిపేర్ అయిపోతుందండి. హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వన్ స్పూను ధనియాల పొడి అండి. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. Next one two tablespoons అయితే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశానండి. నెక్స్ట్ దీంట్లో అయితే సాల్ట్ వేయలేదు, సాల్ట్ అనేది నేను కర్రీలో యాడ్ చేస్తాను. దీని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి మెయిన్గా మసాలా అండి, paneer కర్రీకి మసాలా అన్నట్టు. సో ఈ విధంగా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేనైతే టమాటోస్ టమాటో అయితే యాడ్ చేశానండి. ఇవి మనం పచ్చి వేసుకుంటే కొద్దిగా పచ్చి స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో నేనైతే కొద్దిగా ఫ్రై చేసి వేస్తున్నాను. అలాగే ఇక్కడ క్యాజు నట్స్ డ్రై చిల్లీ అయితే మనకి నానిపోయాయి కదా, ఇప్పుడైతే మిక్సీ జార్కి అయితే వేసుకుని దీని అయితే స్మూత్గా పేస్ట్ అయితే పట్టుకోవాలండి. చూసారా వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు కూడా చేసుకోండి, ఓకేనా. ఇలా స్మూత్గా బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఆనియన్ టమాటో కూడా ఫ్రై అయిపోయింది. నేనైతే చల్లారాకనే నేను మిక్సీ జార్లకి అయితే వేసుకుంటున్నానండి. మీరు కూడా చల్లారాకనే వేసుకోండి, ఓకేనా. ఇవైతే ఇట్లా మనం పైన పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
సో ఇప్పుడైతే దీంట్లో అయితే ఆయిల్ ఆయిల్ వేసుకున్నానండి, టూ టేబుల్ స్పూన్స్. ఇప్పుడు paneer curry ప్రిపేర్ చేయాలి. సో ఇక్కడైతే హోల్ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ, స్టారు, సాజీరా ప్రతి ఒక్కటి వేసానండి. కసూరి మేతి కూడా వేసుకున్నాను. అలాగే ఇక్కడైతే వన్ ఆనియన్ అయితే తీసుకున్నాను, చిన్న కట్ చేసుకోవాలండి, చాలా చిన్నగా. టూ చిల్లీస్ అయితే తీసుకున్నాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లో. సో నెక్స్ట్ మనం ఇక్కడ మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఫ్రై అయిపోయాక ఇక్కడ cashew nuts and chilli paste అండి, డ్రై చిల్లీ వేసి పేస్ట్ చేశాను కదా, సో ఇదైతే యాడ్ చేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై అయిపోయింది కదా, నెక్స్ట్ ఇది మనం కర్డ్ వేసి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసాం కదా, ఈ మసాలా అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, అంటే పచ్చి వాసన ఉంటుంది కదా, సో అదంతా పోవాలన్నట్టు మనకి ఆయిల్ అనేది పైన స్ప్రెడ్ అవ్వాలి. సో అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఆనియన్ టమాటో పేస్ట్ అండి, సో ఇది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో, పచ్చివాసన లేకుండా. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే లిడ్ అయితే క్లోజ్ చేశానండి. ఇప్పుడు చూసారా ఆయిల్ అనేది పైన స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇప్పుడైతే నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను. మనం ఇందాక మసా కర్డ్లోనే అన్నీ వేసాం కదా మసాలాలు, సో ఇప్పుడైతే ఏం వేయట్లేదు, ఇంకంతే, ఒక ఓన్లీ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంకా బాగా మిక్స్ చేసుకున్నాక మనం దీంట్లో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారా ఇప్పుడైతే మొత్తం ఫ్రై అయిపోయింది. ఆయిల్ చూసారా ఎంత స్ప్రెడ్ అయిపోయిందో పైన. సో ఈ విధంగా ఫ్రై అయితే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను వన్ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. సో ఇవి తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ paneer ముక్కలు ఉన్నాయి కదండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ paneer curry అనేది మనకి చపాతీకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, జీరా రైస్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ప నెక్స్ట్ పరోటాలో కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో లాస్ట్కి కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. ఎంతో టేస్టీ అయినా paneer masala curry అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేసుకోండి, ఓకేనా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూ చూస్తుంటే నోరూరిపోతుంది కదండి, ఇంకెందుకు ఆలస్యం అని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా. చాలా బాగుంది కదా టేస్ట్, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఓకే అండి, thanks for watching, bye.